ముందుగా మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నా అండి, మీ సపోర్ట్ ఇలానే ఉండ ఇవ్వాలని కోరుకుంటున్నాను. మా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అజియోలో శారీస్ తెప్పించిన తెప్పించానని చెప్పాను కదండి, అవి చూపిద్దాం. మీకు కూడా ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకుంటారని చెప్తున్నానండి. ముందు రెడ్ కలర్లో వచ్చింది ఏమో బ్లౌజ్ పీస్ అండి, మిగతా ఇదంతా డిజైన్, శారీ డిజైన్ మొత్తం ఇలానే వస్తుంది. ఇది పళ్ళు. చీర అయితే మాత్రం సూపర్గా ఉందండి. మేమైతే ఎక్కువ ఆన్లైన్లోనే తెప్పించుకుంటాము. క్లాతులు కూడా చాలా మెత్తగా ఉన్నాయండి. ఆఫర్లో ఉన్నాయంట మా అమ్మాయి అయితే చెప్పింది. మామూలుగా అయితే ఇలాంటి శారీస్ లో ఉన్నప్పుడే పెడతాడు అజియోలో. బాగున్నాయి శారీస్ అయితే చాలా బాగున్నాయి. స్మూత్గా మెత్తగా, ఎంత మెత్తగా ఉన్నాయంటే అంత మెత్తగా ఉన్నాయి. ఒంటి మీద నున్నగా జారిపోతా ఉన్నాయి క్లాతులు అయితే మాత్రం. ఇంకో శారీ కానీ చూపిస్తాను చూడండి. ఈ శారీ అయితే మాత్రం చూడగానే అమ్మ ఆర్డర్ చేసేయని చెప్పాను మా అమ్మాయికి. ఎంత బాగుంది క్లాత్ కానీ డిజైన్ కానీ, చూస్తున్నారు కదండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలాంటి కలర్ఫుల్గా ఉండే శారీస్ అప్పుడప్పుడు వస్తాయండి ఆఫర్లో. అందుకని చెప్పేసి మా అమ్మాయి చేత ఆర్డర్ చేయించుకున్నాను అండి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మీరు కూడా ఒక అలా యాప్ ఉంటే కనుక ఇలాంటి శారీస్ కావాలంటే ఒకసారి చూసుకొని ఆర్డర్ చేసుకోండి. క్లాతులు అయితే మాత్రం నేను మరీ మరీ ఎందుకు చెప్తానంటే క్లాతులు చాలా బాగున్నాయండి. మన షాలో వాళ్ళు చెప్తేనే ఈ పలాందంటేనే ఇస్తారు. అందుకని చెప్పేసి ఇక్కడ అనుకో మనం అలా కాదు, మనకి నచ్చినవి ఆర్డర్ చేసుకోవచ్చు, నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి మేము ఎక్కువ కరోనా ఫస్ట్ కరోనా వచ్చిన నుంచి మేము ఎక్కువ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటామండి. ఎందుకంటే షాపులకు మనం పోవాలంటే కష్టము, వీళ్ళు అనుకో మనకి ఇంటికి తీసుకొచ్చిస్తారు, మళ్ళీ నచ్చకపోతే వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు కదా. కొంచెం ఏంటంటే ఇప్పుడు రోజుల్లో బజారుకి పోయి తీసుకొచ్చుకోవాలంటే మాకైతే చాలా దూరం పోవాలండి, ఒకటిన్నర కిలోమీటర్ నడిచిపోవాలి. అందుకని చెప్పేసి మేము ఏది ఆర్డర్ చేయాలన్నా మా అమ్మాయి ఆర్డర్ చేస్తుంది. ఈ శారీస్ అనే కాదు, మిగతా ఏ ఆర్డర్ చేయాలన్నా మా అమ్మాయి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తుంది. Thank you అండి, మా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తున్నారు. ఎవరైనా సరే ఇలాంటి వీడియోలు చేసుకుంటుంటే వాళ్ళని బాధ పెట్టే మాటలు అయితే మాట్లాడొద్దండి. ఎందుకంటే వాళ్ళు ఎంతో ఎన్నో బాధల్లో ఉంటారు, ఎన్నో కష్టాల్లో ఉంటారు. వాటిని మర్చిపోవడానికి ఇలాంటి వీడియోలు చేసుకొని కొంచెం ఆనందంగా ఉంటారండి. దానికి మీరేదో ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంతమందికి చెప్తున్నానండి, నచ్చని నచ్చని వాళ్ళైతే చూడగాకండి, మమ్మల్ని విమర్శించే వాళ్ళైతే మాత్రం.